హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు కేరళ ట్రెడిషనల్ డిష్ అండి unniyappam. చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా మనకి అరిసెలు కానీ బూరెలు కానీ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే ఇవి చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. పాకం పట్టాల్సిన అవసరం లేదు, కానీ టేస్ట్ మాత్రం ఇంచుమించు అలాగే ఉంటుందండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. నేను ఒక కప్పు కొలతతో చూపిస్తున్నా. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని నీళ్లు పోసుకుని 2-3 గంటలైనా నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఇది 3/4 కప్పు బెల్లం అండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకుని హాఫ్ కప్ వరకు వాటర్ పోసుకోవాలి. మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, బియ్యం కూడా నానిపోయినాయి. ఇప్పుడు అందులో వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకుని, ఒక్కొక్కసారి బెల్లంలో నలకలు కానీ ఇసుక కానీ ఉంటుందండి, అందుకే నేను ఇది స్ట్రెయినర్ పెట్టాను. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం అందులో పోసుకుంటే నలకలు ఏమన్నా ఉంటే పైన ఉండిపోతాయి. ఇప్పుడు బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఒక అరటిపండు ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుని దాంతోపాటు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో మనం గ్రైండ్ చేసుకున్న పిండి వేసుకుని చిటికెడు సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని 6-7 గంటలు ఇలా ఫర్మెంట్ అవ్వాలండి. కానీ ఇది మనం అప్పటికప్పుడే కూడా చేసుకోవచ్చు. ఒక అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం తినే సోడా కలుపుకోవాలండి. అప్పుడు మనం దీన్ని అప్పటికప్పుడే వాడుకోవచ్చు. కానీ రియల్ టేస్ట్ కావాలంటే మనం 6-7 గంటలు దీన్ని ఫర్మెంట్ చేసిన తర్వాతే వేసుకుంటే బాగుంటాయండి. ఇందులో అరటిపండు, బెల్లము, యాలకుల పొడి ఇవన్నీ వేస్తాం కదా, మనకి కంపల్సరీ 6 to 7 hours ferment అవ్వాల్సిందే. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు వెంటనే తీసేయండి, లేకపోతే కొబ్బరి ముక్కలు ఊరికే మాడిపోతాయండి. ఇప్పుడు మన పిండి కూడా ఫర్మెంట్ అయిందండి. ఇప్పుడు అందులో కొబ్బరి ముక్కలు వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడిలో మనం షుగర్ వేసుకుని పౌడర్ చేసుకుంటే చాలా ఈజీగా పొడి అయిపోతుందండి. ఇదంతా ఒకసారి కలుపుకుని చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా వేసుకోండి. ఇలా బ్యాటర్ అంతా అందులో వేసుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా టర్న్ చేసుకోండి. మంచి కలర్ రావాలండి, ఇలా బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే బాగుంటాయి. రెండు సైడ్స్ ఇలాగే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత తీసేయాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇవి తీసుకుని ఇంకా పిండి మిగిలి ఉంటే ఇలాగే వేసుకుని రెండు పక్కల చక్కగా కాలిపోయిన తర్వాత తీసేయండి. ఇవి వేడివేడి కంటే చల్లగా అయిపోయిన తర్వాత చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.